జెండాను జతకట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
నమస్కారాలు తెలియజేస్తూ, మరి అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుందో అని అడుగుతున్నా. మరి ఇవాళ మేము ఇది చేశాము అని చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి సందు సందులో, గొందు గొందులో, ప్రతి రోడ్డు మీద కూడా అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించిన దమ్మున్న మగాడు కొఠారు అబ్బాయి చౌదరి. మీరు మేమేదో చేశాము, పొల్లాడేమో దొల్లాడేమో అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా త్వరలో పడుకునే బాబతే.
జడ్పీ చైర్పర్సన్ పద్మశ్రీ గారికి, ఏఎంసీ చైర్పర్సన్ అప్పన్న ప్రసాద్ అన్నకు, జిల్లా పార్టీ వైస్ ప్రెసిడెంట్ అయిన మేకా లక్ష్మణరావు గారికి, మన ఎంపీపీ రమ్యమ్మ గారికి, స్థానిక సర్పంచ్కి అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎంపీటీసీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే గ్రామంలో ఉన్న వాళ్ళు కొంతమంది ఓన్లీ శంకుస్థాపనలే ఉంటాయని చెప్పన్నారంట. వాళ్ళు రమ్మనండి రోడ్డు మీదకి, వాళ్ళు రమ్మనండి రోడ్డు మీదకి. అలానే గ్రామంలో మనం ఏం చేసామంటే మనం చేసిన అభివృద్ధి పనులు చెప్పండి. అలానే ఈ జెండాలన్నీ రేపు మార్చిలో ఈ నెలాఖరు లోపల మన అబ్బయ్య చౌదరి నామినేషన్ వేస్తాడు. మే 28వ తారీఖు నుంచి జూన్ 1 లోపల అబ్బయ్య చౌదరి ఏమంటాడు? అబ్బయ్య చౌదరి అని నేను అని చెప్పి అంటాడు. మన అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వెంటనే అది నేను మీకు చెప్పక్కర్లా. లాస్ట్ టైం ఏం చెప్పాడు? 2019 ముందు నేను ఓడిపోతే అసలు రాజకీయాలే చేయనన్నాడు. అక్కడ నేను ఒక సంవత్సరం ఉన్నాం, దాంట్లో డౌటే లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు సెకండ్ టైము అన్న. ఇవి ఇప్పుడు వరకు రాజకీయ ఉపన్యాసాలు చెప్పాను, కానీ అబ్బయ్య చౌదరి అన్న నువ్వు కూడా రేపు ఎలక్షన్ అయ్యి నువ్వు మినిస్టర్ అయిన తర్వాత పక్కన మావాడు కూడా ఆపుతాడు, అప్పన్న అన్న అక్కడ పాల చౌదరి చౌదరి ఆపుతాడు. కానీ మాకు నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మా కార్యకర్తలందరూ గుండెలు ఒకటే కోరుకుంటాను ఆయన, 6 నెలలు మాకు వదిలిపెట్టన్నా. ఎందుకు చెప్తానంటే మావి మేము మట్టమ్ము ఎమ్మెల్యే గారు, మేము మట్టమ్ము, మేము బ్రాందీ అమ్మం. ఎందుకంటే మా కార్యకర్తలందరూ మేము కొన్ని సెటిల్మెంట్లు చేసుకోవాలి. ఒక్క 6 నెలలు మాకు అప్పచెప్పన్నా నువ్వు. ఎందుకంటే మొన్నే శాంపుళ్ళు కావాలి శాంపుల్ కావాలన్నారు, ఇచ్చామా లేదా? శాంపులు ఎక్కడిచ్చాం? అది టీజరే. మా వైసీపీ జెండా మోసే కార్యకర్త జోలికి ఎవడొచ్చినా కూడా తొక్కిపెట్టి నారదీస్తే దాంట్లో పరుస్తారు. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, ఈయన IT మంత్రి అవుతాడు. కాబట్టి మనం రేపు ఎలక్షన్ రోజు వరకు కూడా ఒకే పట్టుదలతో ఉండాలి. మనం
అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని వదిలి ఎక్కడికి పారిపోలేదు. ఇదే రాష్ట్రంలో ఉండి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి గురించి కూడా చెప్పాలి. మనం కరోనా సమయంలో పక్కింట్లో ఉన్నానో లేదా వేరే స్టేట్లో ఉన్నా కూడా మనకి మన పిల్లల్ని దగ్గరుండి చూసినా కూడా ప్రజాక్షేమంలో ఇక్కడుండి అందరికీ ధైర్య సలహాలు చెప్పినటువంటి వ్యక్తి మన కొఠారు అబ్బయ్య చౌదరి గారు అని చెప్పి తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈ
అందరికీ నమస్కారం. చాలా ఆలస్యమైంది. చాలా గ్రామాల్లో వివిధ శంకుస్థాపన కార్యక్రమాలు, వివిధ ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేసుకుంటూ ఇక్కడ రావటం, మరొక్కసారి మాకెంతో ఇష్టమైన మన లక్ష్మీపురం గ్రామంలో వీరంపాలెం రావటం, వీరంపాలెంలో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామి కావటం చాలా సంతోషంగా అనిపిస్తుంది. వీరంపాలెం యూత్కి, వీరంపాలెం గ్రామ ప్రజలకు, లక్ష్మీపురం గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు జెడ్పీ చైర్మన్ గారికి, ఎంపీపీ గారికి, పెద్దలు గంటా ప్రసాద్ గారికి, పెద్దలు ఏఎంసీ చైర్మన్ అప్పన్ ప్రసాద్ గారికి, పెద్దలు జిల్లా ఉపాధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి పేదల గుండెల్లో స్థానం సంపాదిస్తున్నారని, ఆయన్ని ఓడించాలనేటువంటి ఆలోచనతో మొత్తము దుష్ట చతుష్టయం అంతా కూడా ఏకమవుతున్నటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఒక పక్క కలిసిపోదామని చూస్తున్నారు, ఇంకా అవకాశం ఇస్తే అటు కర్ణాటక, తమిళనాడు వెళ్ళి అవి కూడా తెచ్చేసుకునేటట్టున్నారు. ఎందుకంటే ఈరోజు చూస్తే ఒక పక్క మనందరి మెచ్చిన నాయకుడు, కోట్ల ప్రజలందరి, ఈ రాష్ట్రంలో కోట్ల మంది ప్రజల యొక్క ఆశాదీపం, పేదవారి పక్షపాతాన్ని నిలబడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన వెనకమాల జగనన్న సైనికులమందరం. అటుపక్క చూస్తే ఈరోజు అటుపక్క చూస్తే పిఎం, ఇప్పుడు బీజేపీ, దాదాపు 5 పార్టీలు ఇప్పుడు వచ్చినాయి. ఇంకా ఎన్ని తోకలాట అవుతాయో తెలియదు. పార్టీలు ఉన్నాయి. ఇటుపక్క జగన్ జనం, అటుపక్క వచ్చిన వాళ్ళు చేతులెత్తండి, వస్తుందనుకున్న వాళ్ళు వచ్చిన వాళ్ళు చేతులెత్తండి, వస్తుందా? గతంలోనూ చెప్పారు డ్వాక్రా రుణమాఫీ వస్తుంది, అమ్మఒడి వస్తుందా? వస్తుందా లేదా తల్లి? చేయూత 18,000 వస్తున్నాయా తల్లి? 18,000 వస్తున్నాయా తల్లి? మళ్ళీ ఎప్పుడు వస్తాయి తల్లి? 7వ తారీఖు. ఈ విధంగా ఈరోజు గతంలో వాళ్ళు కూడా చెప్పారు, గతంలో వాళ్ళు కూడా డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నాడు, ఈరోజు 12 గ్యాస్ బండ్లు ఇస్తానన్నాడు, ఇంకా అయితే రైతు రుణమాఫీ అన్నారు, బోల్డన్ని కబుర్లు చెప్పారు. ఈరోజు అన్నీ చెప్పారు కానీ ఏది అమలుపరచలే. ఈరోజు అమలుపరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క, మాయ మాటలు చెప్పేటువంటి చంద్రబాబు ఒక పక్క. ఈరోజు మళ్ళీ వస్తున్నారు తల్లి, భవిష్యత్ గ్యారంటీ అంట.
ఆ చెప్పే వాళ్ళకే మన దగ్గరికి వచ్చి చెప్పే భవిష్యత్తు గ్యారంటీ అని ఎవరైతే తిరిగారో వాళ్ళ భవిష్యత్తుకి ఇప్పుడు గ్యారంటీ కనపడట్లేదు. కనపడుతుందా? ఇంటింటికి వచ్చి నీ భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు. ఆడింటి దగ్గర సీటు చిరిగిపోయేటట్టుంది ఇక్కడ. అక్కడే భవిష్యత్తు గ్యారంటీ కనపడట్లే. ఈరోజు సరే ఎవరికి ఇస్తే మనకేంటి, కానీ ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేటువంటి వాళ్ళు ఈరోజు మళ్ళీ వస్తారు. అసలే మనం మంచి రోడ్డు వేసుకున్నాం వీరంపాలెంకి. నాగులదేవపాడి దగ్గరికి వచ్చి ఈసారి వచ్చి ఇంటింటికి చెప్తాడు, మీ నాగులదేవపాడులో నాకు ఓటేయండి, 4 బెంజ్ కార్లు పంపిస్తా, మీరు నాకు ఓటేయండి, 4 కేజీలు బంగారం ఇస్తాను అంటాడు. ఇస్తాడా తల్లి? 2 కేజీలు వెండి ఇస్తాను. వివరించాలి. ఈరోజు ఈ లక్ష్మీపురం గ్రామాన్ని ఒకటే కోరుతున్నా, వీరంపాలెం, లక్ష్మీపురం అంతా ఎంఆర్సీ కాలనీ గారు అందరినీ, ఎవరు మంచి చేశారు? ఏ ప్రభుత్వం మంచి చేసింది జరిగింది? ఈరోజు బటన్ నొక్కడమే కాకుండా ఎందుకో వివరిస్తూ చెప్తున్నానంటే మీరు అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి విషయంలో సరే పోటీ పోటీగా ఫ్లెక్సీలు పెడితే కాదు అభివృద్ధి. ఈరోజు నేను చెప్తూ ఉన్నా, మేం చేసిన దాంట్లో 10% అన్నా చేశారో లేదో వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు లక్ష్మీపురం గ్రామంలో ఈరోజు నాడు నేడు కింద ఈరోజు మనం అక్కడ ఉన్నటువంటి బడులకి ఒక బడికి 68 లక్షలు ఇచ్చి బాగు చేశాం. 68 లక్షలు. ఇంకొక బడికి 56 లక్షలు ఇచ్చాం. అదే బడికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటానంటే 7 లక్షలు ఇచ్చాం. ఇంకో బడికి 45 లక్షలు ఇచ్చాం. ఇవన్నీ ఏంటమ్మా, దాదాపు దగ్గర దగ్గరగా 2 కోట్ల రూపాయలు ఈ గ్రామంలో చదువుతున్నటువంటి చిన్నారులు భవిష్యత్తు బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు 2 కోట్లు ఖర్చు పెట్టి బడుతూ ఉంటే అసలు లక్ష్మీపురంకి వచ్చే రోడ్లు చెప్దాం. పోనాటు జానంపేట 7వ మైల్ నుంచి వచ్చే రోడ్డు ఎవరేశారన్నా? ఎవరేశారు? మనమే వేసామా?
మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా.
పిల్లలంటే ఎగిసే సంగీతం, మెరిసే నక్షత్రం, అలసిపోని జలపాతం, ఎప్పుడూ పైకి లేచే కెరటం, ఎగరటమే తెలిసిన గాలిపటం, ఆశ్చర్యంతో వెతికే కళ్ళు, ఆనందంతో వెలిగే వీళ్ళు, అమ్మా నాన్న గుండె చప్పుడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్ మన హాస్పిటల్స్.